అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-118 విందాం. చాణక్య హర్షతో మాట్లాడుతూ, శ్రావ్యకు నాపై పాజిటివ్ వైపు క్రియేట్ చేసుకుని ఆమెను మెల్లిమెల్లిగా నా వైపు తిప్పుకుంటాను అన్నాడు చాణక్య. దానితో హర్ష, రే బ్రదరు, నువ్వు తిప్పేసుకుంటే నీ వైపు తిరిగిపోవడానికి అదేం పొద్దుతిరుగుడు పువ్వు కాదు, నా పెళ్ళాం. నా కోసం ప్రాణాలు ఇచ్చేంత పిచ్చిగా నన్ను ప్రేమించే నా బంగారం. అలాంటి తను నన్ను వదిలేసి నీ వైపు తిరిగిపోతుందని ఎలా అనుకుంటున్నావురా అంటూ, ఒకవేళ నువ్వు నన్ను చంపలేకపోయినా ఎవరో ఒకరి ద్వారా నన్ను చంపించి నా ఉనికి మాయం చేసి ఆ విధంగా నా పెళ్ళాన్ని నీ వైపు తిప్పుకోవాలని చూస్తున్నావేమో, అదెప్పటికీ జరగదు. అందుకే నీ పాతకాలం నాటి రావణ బుర్రతో అలాంటి తొక్కలో ప్లాన్స్ వేయడం మానేసి కాస్త అప్డేటెడ్ వర్షన్ ప్లాన్ చేసుకో ఓ అన్నాడు హర్ష. అందుకు చాణక్య నవ్వుతూ, ఏమో ఆ పాతకాలం నాటి రావణ ప్లాన్ చేసిన ప్లాన్సే వర్కౌట్ అవుతాయేమో ఎవరికి తెలుసు అని వంకరగా నవ్వి, మీ ఎవ్వరికీ తెలియని ఒక విషయం చెప్పనా? ఆనాడు తపస్సు చేసి ఆ శివుణ్ణి మెప్పించి ఆయన నుండి 3 వరాలు పొందిన నేను నీ ఆస్థాన పండితుల్లో నాకు సహాయంగా ఉన్న పండితుని సహాయంతో నా తపస్సు గురించి, అలానే నేను పొందిన 3 వరాల గురించి ఆ పండితుని ద్వారా మీ రాజ్యంలో అందరికీ తెలిసేలా చేశాను. కాకపోతే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, నేను పొందిన 3 వరాల్లో 2 వరాలే సరైనవి. ఆ 3 వరాల్లో తప్పైన వరమేంటో, నేను పొందిన మూడో వరమేంటో మీ ఎవ్వరికీ తెలియదు అన్నాడు చాణక్య. మళ్ళీ అతనే మాట్లాడుతూ, నీకొక విషయం చెప్పనా? నేను పొందిన మూడో వరం ఏంటో తెలిస్తే పాపం నువ్వు తట్టుకోలేవేమో అంటూ నవ్వాడు చాణక్య. అతని నవ్వును చూస్తూ హర్ష, నువ్వు పొందిన మూడో వరం ఏంటో నాకు తెలియదు, కానీ అందులో తప్పుగా ఉన్న మూడో వరం ఏంటో నాకు తెలుసు అన్నాడు హర్ష. అందుకు చాణక్య, అబ్బో అవునా, అయితే దేంటో చెప్పు, నీ అనాలిసిస్ కరెక్ట్గా ఉందో లేదో నేను చెప్తాను అన్నాడు చాణక్య. అందుకు హర్ష మాట్లాడుతూ, అయితే విను అంటూ చిన్నగా నవ్వి, నువ్వు పొందిన 3 వరాల్లో ఒకటి ఈ జన్మలో నా శ్రావ్యను చూసిన వెంటనే నీకు నీ గత జన్మ గుర్తు రావడం. రెండవ వరం ఈ జన్మలో నా చేతిలో లిఖించబడిన నీ చావుని నా చేతిలో నుంచి తప్పింపచేసుకోవడం అంటూ, ఇవే కదా నువ్వు పొందిన 3 వరాల్లో 2 వరాలు అన్నాడు హర్ష. అందుకు చాణక్య, పర్లేదురా బాగానే కనిపెట్టావు అన్నాడు నవ్వుతూ. ఇందులో కనిపెట్టడానికి ఏముందిరా, ఆ తాళపత్రాలలో ఆ పండితుని చేత నీవు తప్పుగా లిఖింపచేసిన ఆ మూడో వరం నువ్వు నన్ను చంపగలిగితే నా బంగారం నన్ను నా ఉనికిని శాశ్వతంగా మర్చిపోవడమే కదా అంటూ, అందులోనే క్లియర్గా తెలుస్తుంది కదరా. శ్రావ్య కోసం నువ్వు మాతో మరో జన్మ కోరినప్పుడు ఆ శివయ్య నీకు ఆల్రెడీ ఆ వరం ఉందని మరో 3 వరాలు కోరుకోమండంతో నువ్వు మొదటిగా నీకు నీ గత జన్మ గుర్తుండాలని కోరి, ఆ తరువాత నా చావుని నీ చేతిలో రాయమని కోరావు.
అందుకా శివయ్య తన అంశనైన నా చావుని నీకు వరంగా ఇవ్వలేనని చెప్పి అప్పటికే ఈ జన్మలో నా చేతిలో నీ చావుని నిర్ణయించిన ఆయన నా నుంచి నీ చావుని తప్పించి నా నుండి నీ ప్రాణభిక్షను నీకు రెండో వరంగా ఇచ్చారు. అలాంటప్పుడు నేను నిన్ను గాని నువ్వు నన్ను గాని చంపలేనప్పుడు నువ్వు నన్ను చంపగలిగితే నా బంగారం నన్ను పూర్తిగా మర్చిపోతుందనే వరం ఎలా నెరవేరుతుందిరా జఫా అన్నాడు హర్ష. మళ్ళీ అతనే మాట్లాడుతూ, ఆ వరం తప్పుగా ఉందని తెలిసినా మా పండితుల ఆ వరాన్ని కూడా రాయడానికి ఒక కారణం ఉంది. అదేంటంటే నీకు సహాయం చేసే ఆ పండితుడు ఆ వరాల గురించి మా సభలో మిగిలిన పండితులకు తెలియజేయగానే వారందులో ఒక వరం తప్పుగా ఉందని గ్రహించి అది మరుజన్మ ఎత్తబోయే మాకు తెలిసేలా ఆ రెండు వరాలతో కలిపి రాయాలా వద్దని ఆలోచిస్తుండగా మాకెప్పుడూ అండగా ఉండే అక్షయగుణ మహర్షి మా రాజ్యానికి వచ్చి మా పండితులతో మీరు గ్రహించినట్టుగానే అందులో ఒక వరం తప్పుగా ఉంది, అలా అని అది వదిలేయకుండా అది కూడా రెండు వరాలతో కలిపి ఫణీంద్రుల వారికి తెలిసేలా ఆ తాళపత్రాల్లో రాయండి. ఎందుకంటే ఆ వరంలో కొంత నిజం ఉంది. అది ఫణీంద్రుల వారు కనిపెడితే వారికి సంభవించబోయే ఉపద్రవం నుండి వారు తప్పించుకునే అవకాశం ఉందని చెప్పారంట అన్నాడు హర్ష. అదంతా విన్న చాణక్య, ఓహో, నేను చచ్చిన తర్వాత మీ రాజ్యంలో ఇంత జరిగిందన్నమాట అని వెటకారంగా నవ్వి, అవును, ఆ మహర్షి చెప్పిన విధంగానే నేను తప్పుగా రాయించిన ఆ మూడో వరంలో సగం నిజం ఉంది. అలా ఎందుకంటే ఆ మూడో వరం ఏంటో తెలియక తెలుసుకోలేక సతమతమైపోయే నిన్ను చూసి నేను రాక్షసానందం పొందడానికి నేనే సగం నిజంతో అలా రాయించాను అన్నాడు చాణక్య. అతని మాటలకు హర్ష అతన్ని చూసి వెటకారంగా నవ్వగా, చాణక్య, అవును, ఇందాక నువ్వే రావణమని నాకు ఎలా కన్ఫర్మ్ అయిందో తెలిస్తే నీ గొయ్యి నువ్వే తవ్వుకున్నావని ఫీల్ అవుతూ అన్నావు కదా, దాన్ని బట్టి నాకు నేనే నీకు హింట్ ఇచ్చేసానని అర్థమైంది. కానీ అది ఎలా అని అడిగి మళ్ళీ అతనే మన పార్టీలో శ్రావ్య నన్ను హక్ చేసుకుని ఉండడం చూసి తను అలా చేయదు కాబట్టి ఆ ఇన్సిడెంట్ని బట్టి నేనే రావణని కన్ఫర్మ్ చేసుకున్నావా ఏంటి అని అడిగాడు చాణక్య. అందుకు హర్ష, నానా అలా కాదు, అసలు నీ మీద నాకు మొదటి అనుమానం ఎప్పుడొచ్చిందంటే అప్పటికి మాకు మా గతజన్మ గురించి తెలియదు, కానీ నువ్వు ఆ చరితతో కలిసి మా ఇంట్లో అడుగుపెట్టిన రోజు చాలా ఏళ్ల తరువాత నా బ్రదర్ని కలిసాలనే ఫీలింగ్తో హ్యాపీనెస్తో ఫీల్ అయిపోవాల్సిన నా మనసు నేను హక్ చేసుకోగానే ఏదో తెలియని నెగిటివ్ వైపుతో నిండిపోయింది. బహుశా మన గత జన్మ తాలూకు వైరం నేను అలా ఫీల్ అయ్యేలా చేసుంటుందని. ఆ చరిత బజరంగ్ దళ వాళ్ళ వలన మీ పెళ్లి వ్యాలంటైన్స్ డే రోజు పార్క్లో జరిగిపోయిందని చెప్పింది, కానీ తను నీ పేరు చెప్పడంతో నువ్వు మా బ్రదరు కాబట్టి ఆ చరిత చెప్పింది నిజమేననుకుని ముందు ఆ విషయాన్ని వదిలేశాను నేను. బట్ తర్వాత నేను హక్ చేసుకున్న నాకు నీ మీద నెగిటివ్ ఫీలింగ్ కలిగి ఆ తర్వాత మీ ఇద్దరి వలన నాకు నా బంగారానికి మధ్య ఏర్పడుతున్న డిస్టర్బెన్సెస్ వల్ల మీ ఇద్దరి కటౌట్స్ మీద నాకు ఫుల్ డౌట్ కొట్టి మీ పెళ్లి గురించి నేను ఎంక్వైరీ చేయించాను.
అలా ఎంక్వైరీ చేయించిన నాకు ఆ రోజు బజరంగదళ వాళ్ళు ఏ పెళ్లి చేయలేదని, అలానే ఆ పార్క్లో ఆ రోజు సీసీటీవీ ఫుటేజ్ మిస్ అయిందని తెలియగానే ఆ చరిత నిన్ను మాకు నెగిటివ్గా వాడుకుంటోందో, నువ్వే చరితను యూజ్ చేసుకుని ఏదో మోటోతో మా ఇంట్లో అడుగుపెట్టావో, లేక మీ ఇద్దరు వెనుక మాస్క్ వేసుకున్న మూడో ఫేస్ ఏదైనా ఉందో అనేది నాకు అర్థమయ్యేది కాదు. అందుకే ముందు మీ ఇద్దరి పెళ్లి డ్రామా ఏంటో తెలిస్తే నాకు కాస్త క్లారిటీ వస్తుందని అమ్మ హెల్ప్తో మీ ఇద్దరికి 16 రోజుల పండుగ జరిగేలా చేసి నువ్వు ఆ చరిత మెడలో తాళి వేసేలా చేశాను. మీది ఫేక్ మ్యారేజ్ అయితే నువ్వు దాని మెడలో తాళి వేయవనుకున్నాను. కానీ అప్పుడు తప్పకో లేక నిజంగానే మీ పెళ్లి జరుగో దాని మెడలో నువ్వు తాళి వేసేసావు. అలానే కాపురం కూడా అంటూ వెటకారంగా నవ్వడంతో చాణక్య కోపంగా అది కావాలని జరిగింది అంటూ ఉంటే హర్ష వెంటనే అందుకుని అది కావాలని జరిగింది కాదంటావు, ఏదో వర్షం కురిసిన రాత్రి వీక్ మూమెంట్లో అలా జరిగిపోయిందంటావు అంతే కదా, ఆ సోదంతా ఇప్పుడు ఎందుకు కానీ ముందు నన్ను కంప్లీట్ చేయని అంటూ ఒక్కోసారి నీ ఆస్కార్ లెవెల్ పర్ఫార్మెన్స్ చూసిన నాకు ఒకవేళ ఆ చరితని నిన్ను భయపెట్టి నిన్ను వాడుకుంటుందేమో అని అనిపించి నీతో బాండింగ్ క్రియేట్ చేసుకుని ఆ చరిత ఏమైనా నిన్ను బెదిరిస్తుందేమో తెలుసుకోవడానికి నీతో క్లోజ్గా మూవ్ అవడానికి ట్రై చేసేవాడిని. కానీ నీ మీద కొంచెం కూడా నాకు పాజిటివ్ వైబ్స్ కలిగేవి కాదు. అది అలా ఉండగా ఒకరోజు మా డాడీ ప్లాన్ చేసిన కంపెనీ పని మీద నేను ముంబై నుండి యుఎస్ వెళ్ళి ఎవరికీ చెప్పకుండా నా బంగారాన్ని సర్ప్రైజ్ చేయాలని తిరిగి వచ్చిన నాకు ఆ రోజు ఏదో కారణంతో మత్తెక్కడం, ఇంట్లో ఎవరూ లేకపోవడం, అందులోనూ ఇంట్లో కరెంట్ లేకపోవడం, అలా మత్తులోనే పైకొస్తున్న నాకు నువ్వు మా రూమ్లోకి వెళ్తూ కనపడ్డంతో అప్పటికే నీ మీద నెగిటివ్ ఫీలింగ్తో ఉన్న నాకు అంత మత్తులో కూడా నువ్వు మా రూమ్లోకి వెళ్ళాలని ట్రై చేయడంతో నీపై కోపం వచ్చి నీ దగ్గరకు రాగా నీ నుంచి మందు స్మెల్ రావడంతో ఆ మందు మత్తులు అలా వెళ్ళిపోబోయేవేమో అనుకున్న నిన్ను నీ రూమ్లోకి పంపించేశాను. కానీ తరువాత రోజు మత్తు వదిలిన నాకు ఎందుకో నువ్వు ఇంటెన్స్ ఫీల్తోనే నా బంగారం ఉన్న రూమ్లోకి వెళ్ళబోయేవేమోనని అనిపించింది. అలా అప్పటికే నీ మీద చాలా వరకు నెగిటివ్ ఫీలింగ్తో ఉన్న నాకు మాకు ఒక గతజన్మ ఉందని, మా స్టోరీలో ఒక విలన్ ఉన్నాడని, మాలానే వాడు కూడా ఈ జన్మలో పుట్టి ఆల్రెడీ మాకు దగ్గరగా వచ్చేసాడని స్వామీజీ గారు చెప్పగానే నా మెదడులో మొదటిగా ఫ్లాష్ అయింది నువ్వే. ఆ తర్వాత మన గత జన్మ చదువుతున్నప్పుడు కూడా ఆ రావణ్ ప్లేస్లో నాకు తెలియకుండా నేను ఊహించుకుంది కూడా నీ రూపమే అంటూ అదంతా చదివేసిన తర్వాత హాస్పిటల్లో కళ్ళు తెరిచిన నాకు మన గత జన్మ అందులో ఉన్న అందరి ముఖాలు పూర్తిగా గుర్తొచ్చేసాయి. కానీ ఒక్క నీ ఫేస్ మాత్రం అస్సలు గుర్తురాలేదు. అలా ఎందుకో అర్థం కాక స్వామీజీ గారిని అడిగితే ఆయన నాది శ్రావ్య జాతకాల్ని పరిశీలించి ఈ జన్మలో ఉన్న రావణ్ మీరు మీ గత జన్మ తెలుసుకోబోతున్నారని తెలుసుకుని మీకు తన ముఖం గుర్తు రాకుండా ఏదో పూజ చేశాడని, ఆ పూజ ప్రభావం మీ జాతకాల్లో తెలుస్తుందని, దీన్ని బట్టి చూస్తే శ్రావ్యకు కూడా తన గత జన్మ గుర్తొచ్చినా కూడా తను కూడా ఆ రావణ్ ముఖాన్ని మర్చిపోతుందని చెప్పారు.
దానితో ఆయన చెప్పిన దాన్ని బట్టి వాడికి మేము మా గత జన్మ తెలుసుకోబోతున్నామని తెలిసిందంటే వాడు మాకు తెలిసినవాడు అండ్ మాకు చాలా దగ్గరుండి మమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నవాడని అర్థమై మాకు అతి దగ్గరగా ఉన్న నువ్వే ఆ రావణవేమోనని నీ మీద నా అనుమానం ఇంకా ఇంకా పెరిగింది. కానీ కన్ఫర్మ్ మాత్రం అవ్వలేదు. ఎందుకంటే మాకన్నా ముందుగానే మన గత జన్మ తెలుసుకున్న నువ్వు నీ జాగ్రత్తలో నువ్వుండి నీ గురించి తెలుసుకోవడానికి నాకు చిన్న హింట్ కూడా వదిలిపెట్టకపోవడంతో అన్నాడు హర్ష. అందుకు చాణక్య మాట్లాడుతూ, అవును, నీ గురించి నీ తెలివితేటల గురించి నాకు బాగా తెలుసు కాబట్టే నా జాగ్రత్తలో నేనున్నాను. అండ్ అలానే మీ స్వామీజీ నీకు చెప్పింది కూడా నిజమే. నేను చేసిన పూజ వలన మీరు గతంలో ఉన్న నా ఫేస్ని మర్చిపోతారు అన్నాడు పక్కకు నవ్వుతూ. అందుకే దాంతో హర్ష, అందుకే నా అనుమానం అనుమానం దగ్గర ఆగిపోయింది కానీ ఇక ముందుకు వెళ్ళలేదు. అందుకే నా అనుమానం తీరేంత వరకు నిన్ను అబ్జర్వ్ చేస్తే నాకేమైనా క్లూ దొరికే అవకాశం ఉందని మనం ఈ ఊరి నుండి వెళ్ళిపోయాక లండన్ వెళ్ళిపోయాను నీ వెనుక కొంతమంది స్పైలను పెట్టాను నేను. అప్పటికే నువ్వే రావణమని కన్ఫర్మేషన్ లేక కన్ఫ్యూజన్లో ఉన్న నన్ను ఇంకా కన్ఫ్యూజ్ చేయడానికి అన్నట్లు ఎవడో ఫేక్ రావణ్ గాడు నేనే రావణ్ అంటూ పుట్టింటికి వెళ్ళిన బంగారాన్ని కాల్స్ చేయడం మొదలుపెట్టాడు. దానితో అప్పటికే నేను స్పై చేస్తున్న నాకు ఆ కాల్స్ చేసింది నువ్వు కాదని తెలిసి నీ మీద అప్పటికే ఉన్న అనుమానం కాస్త ఆ ఫేక్ రావణ్ గాడి వైపు మళ్ళీపోయింది. మళ్ళీ నువ్వే ఎవరితోనైనా నీలా శ్రావ్యతో మాట్లాడిస్తున్నావేమోనని కూడా అనిపించేది. అందుకే ఆ ఫేక్ రావణ్ గాడి గురించి తెలుసుకునే ప్రాసెస్లో ఉన్న నాకు ఆ రోజు పార్టీలో జరిగిన దాన్ని బట్టి నేను వెతికేవాడే ఫేక్ అని, నువ్వే అసలైన రావణమని 100% కన్ఫర్మ్ అయింది అన్నాడు హర్ష. కాకపోతే నువ్వు అన్నట్టు నిన్ను నా బంగారాన్ని అలా క్లోజ్గా చూసి కాదు అంటూ ఆగి, అదెలానో ఇప్పుడు నేను అడగబోయే ప్రశ్నకు నువ్వు చెప్పే సమాధానం బట్టి నీకే తెలుస్తుందిలే, కానీ ముందు నువ్వు ఇది చెప్పు, నువ్వు ఈ మహాకార్యం జరగాలని కోరుకుంటున్నావా లేక ముందు జన్మలోలానే ఇప్పుడు కూడా చెడగొట్టాలని చూస్తున్నావా అని అడిగారు. అందుకు చాణక్య, ఇన్ని కనిపెట్టిన నువ్వు అది మాత్రం కనిపెట్టలేకపోయావా ఫణీంద్ర భూపతి వర్ధన్ అన్నాడు వెటకారంగా. దాంతో హర్ష, నువ్వు తప్పుగా రాయించిన మూడవరం కరెక్ట్ అయ్యుంటే నువ్వు ఖచ్చితంగా ఈ మహాకార్యం జరగాలని కోరుకునేవాడివి. కానీ అది తప్పు కాబట్టి నీకు ఈ మహాకార్యం జరగడం ఇష్టమో కాదోనని నాకు అర్థం కావడం లేదు అంటూ, బట్ అందులో సగం నిజముంది కాబట్టి మేబీ ఈ మహాకార్యం జరిగితేనే నీ మూడవరం నెరవేరుతుందేమోనని నాకు అనిపిస్తోంది. సో అలా చూస్తే నువ్వు ఈ మహాకార్యం జరగాలనే కోరుకుంటున్నావంటూ, సో అలా చూస్తే నువ్వు ఈ మహాకార్యం జరగాలనే కోరుకుంటున్నావని ఒక్కసారిగా లేచి చాణక్య కుర్చీకి అటు ఇటు చేతులు పెట్టి అతని ముందు వంగి అతని ఫేస్కి ఎదురుగా వెళ్ళి అతని కళ్ళలోకి చూస్తూ వార్నింగ్ టోన్లో, ఒకవేళ నువ్వు కానీ ఈ మహాకార్యం చెడగొట్టాలని చూసావే అనుకో, నీ చావు నా చేతిలో ఉండకపోవచ్చేమో కానీ నీ కాళ్ళు చేతులు నరికి జీవితాంతం నువ్వు అవిటివాడిలా బ్రతికేలా చేస్తాను అన్నాడు కోపంగా. అతని కళ్ళు రక్తవర్ణంలోకి మారిపోగా అతని కళ్ళల్లో కనపడే కోపం ఆ రుద్రుణ్ణే తలపిస్తుంటే ఒక్క క్షణం చాణక్యలో భయం కలిగినా ఆ భయం బయటకు కనపడనివ్వకుండా నార్మల్గా, ఎందుకంత కోపం బ్రో, జస్ట్ చిల్ అంటూ హర్షం దూరం జరిపి తను కూడా నుంచుంటూ, నువ్వు మరీ అంత స్ట్రెస్ తీసుకోకు హర్ష, నేను ఈ మహాకార్యం చెడగొట్టనులే, ఎందుకంటే నీకన్నా ఎక్కువగా నేనే మహాకార్యం జరగాలని కోరుకుంటున్నాను కాబట్టి అంటూ, ఆ మహాకార్యం జరగడం నాకు చాలా అవసరం అన్నాడు చాణక్య. అందుకు హర్ష, హో అవునా, అంత అవసరం ఏంటి నీకు, నువ్వు ఆ మహాకార్యం జరగాలని కోరుకోవడానికి అని అడిగి మళ్ళీ అతనే, నేను అడిగినా నువ్వు చెప్పవులే కానీ అంటూ ఆగి, అయినా ఈ మహాప్రాంతం జరగాలంటే, అయినా ఈ మహాకార్యం జరగాలంటే ముందు నా బంగారం ఈ పూజకు సిద్ధంగా ఉండాలి కదరా. తను చూస్తే తనకు తన పూల శక్తి లేదు, శాస్త్రాలు రావు, ఆఖరికి చిన్న పాట పాడడం కూడా రాదు. అలాంటప్పుడు ఆ మహాపూజ ఎలా జరుగుతుంది, నువ్వు అనుకున్నది ఎలా జరుగుతుంది అన్నాడు అతను మూడో వరం ఏంటో తెలుసుకోవాలనే ఆలోచనతో హర్ష. చాణక్య స్టైల్గా తన చేతులు కట్టుకుని, నీ కంటికి నేను మరీ అంత ఎర్రపుష్పంలా కనబడుతున్నానారా? జరగబోయేది మహాకార్యం. అలాంటి మహాకార్యానికి శ్రావ్య సిద్ధంగా లేకుండానే ఆ కార్యానికి ముహూర్తం ఏర్పడిపోయిందంటే నమ్మేయడానికి నేను అందరిలా వెర్రివేదమని అనుకుంటున్నావా అంటూ, వితౌట్ సౌదామిని శ్రావ్య పూజ చేయడం ఇంపాసిబుల్. అందువల్ల శ్రావ్యకు తన గతం గుర్తు రావడం చాలా ఇంపార్టెంట్. సో ఈ మహాకార్యానికి ముహూర్తం ఏర్పడిందని నాకు తెలిసిన వెంటనే శ్రావ్యకు తన గత జన్మ గుర్తొచ్చిందని నాకు అర్థమైపోయింది. బట్ ఇక్కడ నాకున్న డౌట్ ఏంటంటే, నేను చేసిన పూజ వలన తనకి ఎలానో నా ఫేస్ గుర్తుండదు కాబట్టి ఇప్పటికి కూడా తనకి నేనే రావణని తెలిసి ఉండకపోవచ్చు. లేదా నీకు నేనే రావణని అంతకు ముందే కన్ఫర్మ్ అయిపోయింది కాబట్టి నువ్వు తనకి నేనే రావణని చెప్పి తనకి ఏం తెలియనట్లు శ్రావ్య దగ్గర నటిస్తూ ఉండొచ్చు అన్నాడు చాణక్య. మళ్ళీ తనే, అలానే ఇక్కడ నాకు ఇంకొక డౌట్ కూడా ఉంది. అదేంటంటే ఆ పౌర్ణమి వెలుగులో ఆ రోజంతా నిలబడితే రావాల్సిన తన గతం అప్పుడు రాకుండా ఈ గ్యాప్లో అలా ఎలా ఎప్పుడు వచ్చేసింది తనకి అని అడిగి ఇంతలో అతనికి ఏదో తట్టి, వెయిట్, ఇందాక నువ్వు నా గొయ్యి నేనే తవ్వుకున్నానన్నావు, అండ్ శ్రావ్యకు మన గత జన్మలో ఉన్న ఎవరు ఉనికో ఇంకా చేరకపోవడంతో తన గతం తన మెదడు పొరల వరకు వచ్చి ఆగిపోయిందని స్వామీజీ కూడా అన్నారు. సో దీన్ని బట్టి చూస్తే ఈ జన్మలో శ్రావ్యను ఒక్కసారి కూడా టచ్ చేయని నా స్పర్శ మొన్న పార్టీలో అంటూ ఒక్కసారిగా కుర్చీలో కూలబడిపోయాడు షాక్తో.
అతని పరిస్థితి చూసిన హర్ష నవ్వుకుంటూ ఆ రోజు జరిగింది గుర్తు చేసుకున్నాడు. ఫ్లాష్ ఫ్లాష్ చిన్న ఫ్లాష్ బ్యాక్. ఆ రోజు పార్టీలో శ్రావ్య మందుమత్తులో హర్షను హక్ చేసుకోవడానికి వస్తూ ఈలోపు ఎవరో తన్ని పట్టుకోవడంతో కోపంగా పక్కకు చూసిన శ్రావ్య మళ్ళీ తను ఎదురుగా చూసేలోపు కరెంట్ పోవడంతో తను ఎదురుగా ఉన్నది హర్ష అనుకుని చాణక్యను హక్ చేసుకునేలోపు అతనే ఆమెను హక్ చేసుకున్నాడు. దానితో అతని స్పర్శ ఒక్కసారిగా ఆమె ఒంటిలో వణుకు పుట్టించిన ఆ జ్ఞాపక పొరల్లో దాగున్న తన గతాన్ని తను గుర్తు చేస్తూ ఉండడంతో తను కూడా వెంటనే అతని చుట్టూ చేతులు వేసి అలానే ఉండిపోయింది. గత 2 జన్మల్లో తను ఎంతగానో క్షోభ పెట్టిన రావణ్ కౌగిల్లోనే ఇప్పుడు తానున్నానని తెలిసినా కూడా ఆ భయం బాధ పక్కకు నెట్టి కొంతసేపటికి ఆమెకు తన గతం తనకి పూర్తిగా గుర్తొచ్చిన తర్వాత అతను ఎవరా అని గుర్తు చేసుకోవడానికి ప్రయత్నిస్తోంది. కానీ అతని ముఖం మాత్రం అస్సలు గుర్తు రాకపోవడంతో ఇంతలో అతను తను వదిలించుకోవడానికి ప్రయత్నిస్తున్నానని తెలియగానే ఇంతకుముందు హర్ష తనతో ఆ రావణ్ మనకి తన ఫేస్ గుర్తు రాకుండా ఏదో పూజ చేయించాడని చెప్పడం గుర్తొచ్చి ఇంకెప్పటికీ అతను ఎవరో వారు తెలుసుకోలేమని భావించి అతని చుట్టూ ఉన్న తన చేతుల్ని ఇంకాస్త గట్టిగా బిగించి అతను తన కౌగిలి నుంచి విడిపడనివ్వకుండా కరెంట్ వచ్చాక అతను ఎవరో చూడాలనే ఉద్దేశంతో అలానే కళ్ళు మూసుకునింది శ్రావ్య. అతని స్పర్శ గత జన్మలో తను పెట్టిన హింసను గుర్తు చేస్తూ ఉంటే ఆ ఆలోచనలోకి వెళ్ళిపోతూ బాధగా భయంగా ఇంతలో కరెంట్ వచ్చినా కూడా శ్రావ్య అలానే ఉండిపోయింది. ఆలోచనలో కరెంట్ వచ్చినట్టు గమనించుకోకపోవడంతో చాణక్య ఆమెను విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ అందరూ మనల్ని చూస్తున్నారు, నన్ను వదులు శ్రావ్య అనడంతో అతని వాయిస్ ద్వారా అతను ఎవరో అర్థమై అతను చాణక్య గారు అయ్యుండకూడదు అనుకుంటూనే మెల్లిగా తన తలెత్తి అక్కడున్న చాణక్యను చూసి అది అతనే అవ్వడంతో షాక్తో నివ్వెరపోయి వెంటనే అతను దూరం జరిగి వాళ్ళిద్దరినీ అలా చూసి ఇంట్లో వాళ్ళందరూ తను తప్పుగా అనుకుంటారేమోనన్న భయంతో తలదించుకుని ఉండిపోయింది శ్రావ్య. ఒకవైపు చాణక్యనే రావణని తెలిసి తన ఆలోచనలు అతని చుట్టూ రకరకాలుగా తిరుగుతూ ఉంటే ఇంకోవైపు చరిత తనను కొట్టడం, తను వాళ్ళ మాటలేం వినిపించుకోకుండా ఆ మందుమత్తులో అతని గురించి ఆలోచిస్తూ స్ట్రెస్ ఎక్కువై అలా కళ్ళు తిరిగి పడిపోయింది. నెక్స్ట్ డే మెలకు వచ్చిన శ్రావ్య హర్షకు చెప్పేంత వరకు తన గతం గుర్తొచ్చిన విషయం ఎవరికీ చెప్పకూడదని డిసైడ్ అయి రత్తమ్మ అలానే వాళ్ళ అమ్మ వాళ్ళతో తనకేం పట్టినట్టే మాట్లాడి వాళ్ళు వెళ్ళిపోయాక తను స్నానానికి వెళ్ళబోతుంటే తన్ను అడ్డుకుని నా స్పర్శను గుర్తుపట్టకుండా వాణ్ణెలా హక్ చేసుకున్నావు అని అడిగిన హర్ష ప్రశ్నకు సమాధానంగా శ్రావ్య తను హక్ చేసుకుని ఇప్పుడు అర్థమైందా అని అడిగింది. ఎందుకంటే ఇంతకుముందు పౌర్ణమిలో తను నిలబడిన తర్వాత తన్ని హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు హర్ష శ్రావ్య సౌదామిని హగ్లో ఉన్న డిఫరెన్స్ చెప్పి సౌదామిని నన్ను హక్ చేసుకుంటే నాకు తెలిసిపోతుందని అతను చెప్పడం గుర్తొచ్చి అలా అతను హక్ చేసుకుని ఇప్పుడు అర్థమైందా అని అడిగింది శ్రావ్య.
ఆమె హగ్లో సౌదామిని ఫీల్ అయిన అతను ఆమెను మనస్ఫూర్తిగా సంతోషంగా హగ్ చేసుకుంటూ, కానీ ఎలా అని అడగడంతో శ్రావ్య బాగా ఆలోచిస్తే నీకే తెలుస్తుందని చెప్పారు. దానితో హర్ష బాగా ఆలోచించగా, స్వామీజీ మీ గత జన్మలో ఒకరి ఉనికి ఆమెను ఇంకా చేరలేదని, అది ఆమెను చేరితే ఆమె గతం గుర్తొస్తుందని చెప్పడం గుర్తొచ్చి, నైట్ శ్రావ్య అతను అలా హక్ చేసుకునడం గుర్తొచ్చి, హో అంటే నిన్ను చేరని ఉనికి వాడి స్పర్శ అన్నమాట. మొన్నటి వరకు వాడే రావణేమోనని వాడి మీద నాకు చాలా అనుమానం ఉండేది బంగారం. బట్ ఒక చిన్న మిస్లీడ్ వలన నా ఆలోచనలు వాడి నుండి వేరే వాడిపైకి షిఫ్ట్ అయిపోయాయి. కానీ ఇప్పుడు నువ్వు చెప్పడంతో వాడే రావణని పూర్తిగా కన్ఫర్మ్ అయిపోయింది నాకు అన్నాడు హర్ష. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.